అందరికీ నమస్కారం. నా పేరు చిందాడ అర్జునరావు, APSV9 news channel ప్రతినిధిని. ఇక్కడ ఏవినారం గ్రామం, తొండంగి మండలం ఏవినారం గ్రామం నుంచి ఇలా పెరలపురం వెళ్ళే రూట్లో ఇలాగా అరవింద లీఫర్స్ ఫ్యాక్టరీ ఒకటి ఉందండి. దానివల్ల భయంకరమైన వాసన వస్తుంది. చుట్టుపక్కల వందల ఎకరాలు పండించే భూములు ఈరోజు మురుకు నీటితో ఉన్నాయండి. అదేవిధంగా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ వాసన భరించలేక ఎన్ని అర్జీలు పెట్టినా ఎంతమందికి చెప్పినా పట్టించుకుంటలేదు. ఈ విధంగా ప్రజల ప్రాణాలతో వాడే ఇటువంటి కంపెనీలు వెంటనే పర్మిషన్ ఏ విధంగా ఇచ్చారన్న తెలియదు, కానీ వెంటనే ఈ కంపెనీ మీద తగిన చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వానికి, అలాగే మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ వాసన వల్ల, ఈ భయంకరమైన వాసన వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని ఏదైనా సరే ప్రజల ప్రాణాలు ముఖ్యం కాబట్టి దాని ద్వారా మీరు ఈ ప్రభుత్వాలు ఈ కంపెనీ కోసం ఆలోచించాలని మనవి చేస్తున్నాము.